మూడేళ్ళ దాటిన పిల్లలందరికీ కూడా అంగన్వాడీ సెంటర్లో ఎగ్ ఇవ్వడం జరుగుతుంది, చెక్ ఇవ్వడం జరుగుతుంది. వాటిని తినేటట్లు మీరు ప్రోత్సహించండి తల్లిదండ్రులు. ఏమా, thank you అందరికీ. సార్ చెప్తాడు, వినండి.
అమ్మ, నేను ఎక్కువ మాట్లాడను, ఒక ఒక రెండు నిమిషాలు మాట్లాడతా. ఏం లేదమ్మా, ఇప్పుడు మనకు స్పర్శ లేని మచ్చలు, తర్వాత రాగి కలర్లో మచ్చలు ఉండి ఏదైనా ఉంటే మనకు ఇంటింటికి మన ఆశమ్మ, తర్వాత ఒక మేల్ వాలంటీర్, ఒక మగ వ్యక్తి, అంటే ఒక ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళ ఆడవాళ్ళకి ఈ ఏమో చూస్తుంది, ఇంకొక మగవాళ్ళకి మగవాళ్ళు చూస్తారు. ఇది ముఖ్య ఉద్దేశం ఏమంటే అమ్మ, మనం చూస్తుంటాం, మనం గమనిస్తుంటాం, మామూలుగా బస్తాలలో ఆడేడ కుష్టి వ్యాధి అని చెప్పి లక్షణాలు కనిపిస్తే వాళ్ళు ఇట్లా బెగ్గింగ్ చేసుకోవడం అట్లా చూస్తుంటాం. అట్లా రాకుండా ముందే గవర్నమెంట్ ఏం చేస్తుంటే ప్రతి ఒక్కరికి, అంటే రెండు సంవత్సరాలు పైబడి అందరికీ, అంటే పుట్టినప్పటి నుంచి ముసలి వాళ్ళకి అందరికీ మన శరీరం మీద ఏమైనా మచ్చలు ఉన్నాయా, ఆ మచ్చలు స్పర్శ లేకుండా ఏమైనా ఉన్నాయా, రాగి కలర్లో ఏమన్నా ఉన్నాయా, తర్వాత మనకు ఇచ్చినా ఇచ్చినా దానికి నొప్పి ఉండదు. మనం ఇది చూడండి అమ్మా, ఇట్లా ఇట్లా ఇది ఇది చెంప మీద ఉంటాయి, ఎక్కడైనా ఉండొచ్చు.